Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడవ తేదీ అండ్ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే కొద్దిగా తగ్గిందండి. అండ్ నిన్న వచ్చేసి ఎనభై వేల ప్లస్ బాక్సెస్. అండ్ ఈ తగ్గింది రీజన్ ఏమి అని చాలామంది అడుగుతారు. సో ఫస్ట్ వచ్చేసి అది తెలియచేస్తాను. ఆదివారం వచ్చేసి అనంతపురం ఏరియానా అంద అందరూ అలాగేనా అనేది అయితే తెలియదండి. నాకు తెలిసినంతలో అనంతపురం ఏరియాలో వచ్చేసి ఆదివారం సెంటిమెంట్తో కొంచెం కొత్త టమోటో తోటలు ఉంటే కనుక ఆదివారం ఫస్ట్ కటింగ్ చేస్తారండి. అండ్ సోమవారం అయితే కటింగ్ చేయరు. సో ఇది రీజన్ అనుకుంటున్నాను. నిన్న సోమవారం కాబట్టి సో కటింగ్ అయితే తక్కువగా చేసింటారు. అంటే కొత్త టమోటా తోటలు అయితే కటింగ్ చేసి ఉండరు. అండ్ మంగళవారం ఈరోజు కదండి, ఈరోజు కటింగ్ చేయొచ్చు మేబీ. సో రేపు స్టాక్ పెరగచ్చు. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి అరవై వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. Sixty thousand plus boxes total అన్ని మండీలకి కలిపి ఇంత స్టాక్ వచ్చిందనమాట. అండ్ ఇది ఇన్ఫర్మేషన్ కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను.